హలో, నా పేరు డాక్టర్ వెంకట్. నేను గో ఆన్లైన్ ట్రైనింగ్స్లో కార్పొరేట్ ట్రైనర్ని. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి? ఈ స్టేజ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎవరు నేర్చుకోవచ్చు? నేర్చుకుంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? వాళ్ళ యొక్క సర్వైవల్ కెపాసిటీ ఎలా ఉంటుంది? వాళ్ళ యొక్క సాలరీస్ ఎలా ఉంటుంది? దాని గురించి నేను ఈరోజు కొద్దిగా మాట్లాడాలనుకుంటున్నాను. సో నేను ఆల్మోస్ట్ 22 ఏళ్ళు పైగా నేను ఈ ప్రొఫెషన్లో వర్క్ చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ 2 lakhs above పీపుల్ని ప్లేస్ చేశాను ఇంతవరకు ట్రైనింగ్ అని చేసి. So day to day technology grow అవుతూ ఉంది. సో బీయింగ్ ఒక స్టూడెంట్ కానీ, లేదు అని అంటే ఒక కరెంట్లీ ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఒక పర్టికులర్ ఫీల్డ్లో, లైక్ మాన్యువల్ టెస్టింగ్ ఇంజనీర్స్ అని, డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్ అని, జావా డెవలపర్స్ అని, ఈ వీళ్ళందరూ ఇప్పుడు ఏమైపోతుందంటే ఈ autonomous like the generative AI tools వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క రోల్స్ 10 రోజుల్లో చేయాల్సిన వర్క్ జస్ట్ లైక్ 1 మినిట్లో జనరేటివ్ AI టూల్స్ అన్ని చేసేస్తున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే లైక్ ఫ్రెష్గా వస్తున్న గ్రాడ్యుయేట్స్ ఎంతో ల్యాక్స్ ఆఫ్ మెంబర్స్ వస్తున్నారు కదా మీరంతా. సో మోస్ట్లీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇది ఒక కంప్యూటర్ సైన్స్ వాడికో లేకపోతే ఒక IT ఇండస్ట్రీలో చదువుకున్న వాడికి కాదు. ఆ AI ML is for everybody. అంటే అందరికీ, ఈవెన్ మెకానికల్ ఇంజనీర్ చేసినోడైనా, ట్రిపుల్ ఈ చేసినోడైనా, లేకపోతే ఈసీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళైనా, సైబర్ సెక్యూరిటీ వాళ్ళైనా, ఐఓటీ వాళ్ళైనా, BSc computers, BCom computers, even BZC, BSc agriculture, pharmacy, ఇలా చాలా ఇంటర్ డిసిప్లినరీ పీపుల్, బీసీఏ వాళ్ళు, ఎంసీఏ వాళ్ళు చాలామంది బయటకు వస్తున్నారు. అంటే మీరు చదువుకున్న బ్యాక్గ్రౌండ్లో AI/ML మీకు వచ్చిందో లేదో తెలియదు కానీ, బట్ బయటకు వచ్చిన తర్వాత AI/ML ఎక్స్పర్ట్స్ దగ్గర నేర్చుకునే ఆ నాలెడ్జ్కి ఇండస్ట్రీలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. బట్ జస్ట్ మీకు చెప్పే ఆ ట్రైనరు వాళ్ళ యొక్క మెచ్యూరిటీ లెవెల్స్, వాళ్ళ యొక్క హ్యాండ్స్ ఆన్ నాలెడ్జ్ని ప్రాపర్గా యూటిలైజ్ చేయగలిగితే మార్కెట్లో చాలా జాబ్స్ ఉన్నాయి. సో నీ యొక్క స్కిల్ సెట్ ఇండస్ట్రీకి క్యూరేట్ అయ్యేలాగా ఉండగలిగితే that's more than enough. So comes to AI. So అసలు ఏంటి AI, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది? కామన్గా నువ్వు యూజ్ చేస్తున్న మొబైల్లో నువ్వు అన్ని ఫొటోస్ అన్ని క్యాప్చర్ చేస్తూ ఉంటావు. ఒక టెంపుల్ దగ్గర, ఒక కార్ దగ్గర, ఒక సెల్ఫీ అన్ని. నువ్వు గ్యాలరీకి వెళ్ళి చూస్తే ఆటోమేటిక్గా ఇండివిజువల్ ఫొటోస్ అన్ని ఒకవైపు, ఒక కార్ దగ్గర ఉన్నవన్నీ ఒకవైపు, సెల్ఫీవన్నీ ఒకవైపు, గ్రూప్ ఫొటోస్ అన్ని ఒకవైపు, అన్నీ ఆటోమేటిక్గా క్లాసిఫై అయిపోతున్నాయి. ఎవరు చేస్తున్నారు అవన్నీ? AI ML will be doing that. So అది మనకు తెలియకుండానే మనం చేస్తున్న, మనం వాడుతున్న ప్రతి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్లో స్మార్ట్ హోమ్ అని, స్మార్ట్ సిటీ అని, స్మార్ట్ అగ్రికల్చర్ అని, ఈ మధ్యలో చాలా ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ ఇంప్రూవ్ అయిపోయి వర్చువలైజేషన్ వల్ల, వైర్లెస్ కమ్యూనికేషన్ వల్ల, ఇంటర్నెట్ వల్ల టెక్నాలజీ చాలా గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతుంది. అలా తీసుకుంటున్న ఈ బిజినెస్ వరల్డ్లో ఈవెన్ AI/ML engineers అనే వాళ్ళు కూడా చాలా అవసరం వస్తున్నారు అడుగడుగున. ఈవెన్ టెంపుల్లో కూడా మనకి ఇప్పుడు డేటా అనలిస్టులు, డేటా ఇంజనీర్లు అవసరం. ఎందుకంటే ఒక్క రోజులో లక్షల మంది వస్తున్నారు, పోతున్నారు. అందులో ఎవరేం చేస్తున్నారు, ఏంటి, ప్రతి దానికి ఒక డేటా అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎంత AI పెరిగినా ఈ data analysis has to be does by the human being. ఎందుకు? సో ఆటోమేటిక్గా హ్యూమన్ లైక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అర్థం అవ్వదు. సో డేటా ఎప్పుడు ఏంటంటే డిఫరెంట్ స్ట్రక్చర్లో వస్తుంది డేటా అనేది. It can be a semi structured, it can be unstructured, it can be a structured, it can be completely quasi structured. So ఈ డిఫరెంట్ ఫామ్లో వస్తున్న డేటాని AI ఆటోమేటిక్గా తీసుకోదు. దానికి అర్థమయ్యే ఆ స్ట్రక్చర్డ్ ఫార్మాట్లు ఇచ్చిన తర్వాతనే AI ఏం చేయాలి అనేది మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ప్రకారం AI ఆన్సర్ ఇస్తుంది తప్ప, మనం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడంలోనే ఆన్సర్ లైక్ తప్పుంటే, let suppose I tell you, Google Assistants. Google Assistants మనం రిమోట్లో వాయిస్ అసిస్టెంట్ ఇస్తాము. ఏదైనా ఒక మూవీ ప్లే చేయాలన్నా, లేకపోతే చిన్న పిల్లలకి వాళ్ళకి టైప్ చేయడం రాదు అని అంటే వాళ్ళు ఏదో ఒక వాయిస్ని బేస్ చేసుకొని చెప్తే, సో అనలాగ్ నుంచి డిజిటల్కి కన్వర్జేషన్ చేసే ప్రాసెస్లో నీ వర్డింగ్లో చిన్న నాయిసీ ఉన్నా కూడా ఆ desired video will not be played, which means that everywhere AI is existing. Alexa is purely, it's an AI/ML product, I can say, where it will be taking our analog voice into input and it will be converted into another ways. So ఇలా చెప్పుకుంటూ పోతే AIలో ఎనార్మస్ ప్రోడక్ట్స్ ఆల్రెడీ మనం యూజ్ చేస్తున్న డే టు డే లైఫ్లోనే ఉన్నాయి. కానీ అవి AI/ML ప్రోడక్ట్సా కాదా అని వాడుతున్న వాళ్ళకి తెలియకపోవచ్చు. సో నేను చెప్పదలిచిన ఒకటి ఏంటంటే, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో వెరీ స్పెసిఫిక్ టెక్నాలజీస్ ఉన్నాయి మార్కెట్లో. బీయింగ్ అ ఫ్రెషర్, ఎయిదర్ నువ్వు ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అనే తెలిసి ఉండాలి, లేదు అని అంటే ఈ ఏలో లైక్ AIML వేలో there are lot of designations. Like నేను చెప్తున్నట్టు data engineer is a primary, business analyst, data analyst, data scientist, ML engineer, ఇవన్నీ డిఫరెంట్ డెసిగ్నేషన్స్ ఒక్కొక్క కంపెనీలో ఒక లాగిస్తాయి ఇవన్నీ. సో వీటికి అందరూ ఎలిజిబుల్. కానీ నువ్వు నేర్చుకున్న టెక్నాలజీకి సర్టిఫై చేసుకొని, నువ్వు ప్రాపర్గా ఇండస్ట్రీకి క్యూరేట్ అయినట్టు నాలెడ్జ్ పెట్టుకొని, ఇంటర్ డిసిప్లినరీ స్కిల్ సెట్ పెట్టుకుంటే, I think age, graduation, నువ్వు ఏ బ్యాక్గ్రౌండ్ ఎవరికి అవసరం లేదు. I need just your potentiality in a specific role. ఆ రోల్లో నువ్వు పర్ఫెక్ట్ ఉన్నావు అంటే I think companies will be inviting you without seeing your degrees. So that's my potentiality. So నేను ఎంతో మందిని, చాలా మందిని ప్లేస్ చేశాను. అన్ని 10 లక్షలు, 12 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల ప్యాకేజెస్తో ఎంతో మందిని ప్లేస్ చేశాను. సో ఇక్కడ ఇండస్ట్రీకి కావాల్సింది నీ ఏజ్, నీ యొక్క సర్టిఫికేషన్ ఇవి కాదు. పర్ఫెక్ట్గా వాడికి కావాల్సిన స్కిల్ సెట్ నీ దగ్గర ఉందా లేదా. సో ఏఐఎంఎల్లో ఇంత ample, there will be numerous designations and jobs are coming. And obviously ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో సెంట్రల్ నుంచి కానీ, స్టేట్ లెవెల్లో కానీ, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, అన్ని స్టేట్లో డేటా సెంటర్స్ గూగుల్ వాళ్ళు, అమెజాన్ వాళ్ళు లక్షల జాబ్స్ వస్తున్నాయి. సో ఈ కోర్స్ ఎన్ని రోజులు ఉంటుంది? ఈ కోర్స్ యొక్క డ్యూరేషన్ అంటే AI/ML course along with data science 6 నెలలు ఉంటుంది. సో దానికి క్లాసెస్ వచ్చేసి ఎవ్రీడే 1 అవర్ ఉంటుంది, Monday to Friday. And Saturday మీకు అసెస్మెంట్ టెస్ట్ అని ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో placement assistance is also important, right? So నీ యొక్క ఎబిలిటీస్ని అసెస్మెంట్ చేయడం కోసం ఎవ్రీ సాటర్డే అసెస్మెంట్ టెస్ట్ ఆన్లైన్లో ఉంటుంది. సో కంప్లీట్గా మీడియం యాక్సెస్ అంటే వీడియోస్ అన్నీ ఒక డ్రైవ్లో పెట్టి మీకు ఎవ్రీడే క్లాస్ అయ్యే కొద్దీ మీకు ఆ డ్రైవ్స్లో వీడియోస్ వచ్చేస్తాయి. అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన అసెస్మెంట్ అసైన్మెంట్లు కానీ, వాటి యొక్క క్విజెస్ కానీ, వాటి యొక్క మెటీరియల్స్ అన్నీ మీకు రెడీగా ఒక పర్టికులర్ సిస్టమేటిక్గా ఆర్గనైజ్ చేసి ట్రైనర్ మీకు ఇస్తాడు. So that would be the resource will be provided from Go Online Trainings. And comes to దీనికి ఎలిజిబిలిటీ ఎవరు అని అంటే ఫ్రెషర్స్, సో ఎవరైతే రీసెంట్గా పాస్ అవుట్ అయిన వాళ్ళు, అండ్ ఎక్స్పీరియన్స్డ్ అంటే కొంతమంది ఆల్రెడీ నాన్ IT జాబ్స్లో చేస్తూ ఉంటారు, లైక్ ఐటీఈఎస్ జాబ్స్ అంటారు వాటిని, information technology enabling system technology ఉన్నవాళ్ళు, లైక్ అడ్మిన్స్ లేకపోతే డిబిఎస్, ఇలాంటి వాళ్ళు హయ్యర్ టెక్నాలజీస్ కోసం, హయ్యర్ సాలరీస్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో they are the perfect people where you can able to switch. And కొంతమంది లైక్ కంపెనీస్లో non IT jobs like BPO jobs చేస్తుంటూ, లేదంటే ఎగ్జిక్యూటివ్ జాబ్స్ అని, అసోసియేటివ్ జాబ్స్ అని, గూగుల్ మ్యాపింగ్ అని చాలామందిని చూస్తుంటాయి ఈ మధ్యకాలంలో 4-5 years, 10 years అలా నాన్ ఐటీలో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అలా చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ హైలీ ఎలిజిబుల్. సో ఇది నేర్చుకోవడానికి మీరు ఎలాంటి హై మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ ఏం అవసరం లేదు. వితౌట్ ఎనీ ప్రీ రిక్విజిట్ నాలెడ్జ్ డెఫినెట్గా మేము ఇక్కడ అది ఇవ్వడం కోసమే ఉన్నాము. ఫ్రమ్ the scratch knowledge పర్ఫెక్ట్గా ఇస్తాము. సో మీరు ఎవరైనా ఉండొచ్చు, ఎలాంటి డిగ్రీ అయినా ఉండొచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఎలాంటి డిగ్రీ ఉన్నా పర్వాలేదు. వాళ్ళు BA bachelor of arts ఉన్న వాళ్ళని కూడా పర్ఫెక్ట్గా 20 lakhs ప్యాకేజ్తో ప్లేస్ చేసాము. Thank you so much for your listening.